హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు జమ కాని మహిళలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. ఇంకా జమ కాని జిల్లాలకైతే డబ్బులు అనేది కూడా రేపు పదకొండు గంటల నుండి నేరుగా మహిళలకైతే రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే ఏ ఏ మహిళల ఖాతాల్లో జమ అయ్యాయి, జమ కాని మహిళలు ఎవరెవరు ఉన్నారు, వారికి కూడా ఎందుకు డబ్బులు అనేది కూడా జమ చేయలేదు, ఇప్పుడు ఎందుకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, అలాగే ఎటువంటి వారికి ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోనైతే షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికల కంటే ముందుగానే అయితే ముందుటి కిందటి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయి. మొత్తానికి కూడా ఐదు కోట్ల రూపాయలు అనేది కూడా జమ అవ్వాల్సింది, కానీ సగం వరకే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. అలాగే హైకోర్టు ఆదేశం వరకు ఈసీ నిర్ణయంతో ఈ డబ్బులు అనేది కూడా స్టాప్ చేయడం జరిగింది. ఇప్పుడైతే పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా కొత్తగా సీఎం అనేది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికైతే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారో అయితే రేపు పదకొండు గంటలకైతే తెలియజేస్తారు. అలాగే జమ కాని మహిళలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారా, లేదంటే ఈబీసీ నేస్తానికి ఓసీ కులస్తులకు సంబంధించి పదహైదు వేల రూపాయలు అనేది కూడా ఇదే పథకానికి అయితే జమ చేయబోతున్నారు. అది లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను.